హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్యామల. ఈరోజు వీడియో ఏంటంటే, మనం నిన్న బ్లౌజు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఈరోజు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఎక్కడ లూజ్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా షేప్ అనేది ఉండేలాగా ఈరోజు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి, నేను బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్ని ఇలా క్లాత్ మీద ఇలా వేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ మీద ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర నుంచి షేప్ పట్టీ వరకు చంక వైపు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు ఎంత ఉందో బ్లౌజు షేప్ పట్టీ దగ్గర నుంచి పైన వరకు షోల్డర్ దగ్గర నుంచి ఇలా చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది పట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ అన్నమాట. ఫ్రంట్ నెక్కి ఎప్పుడు హుక్స్లు పట్టీనే తీసుకోవాలి. కాజాల పట్టీ తీసుకుంటే మనకి నెక్ అనేది బ్రాడ్ అవుతుంది, ప్లస్ షోల్డర్ జారిపోతుంది. అందుకని ఎప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేసేటప్పుడు హుక్స్లు పట్టీ మాత్రమే తీసుకోవాలి. చూడండి, క్లాత్ మీద ఇలా నెక్ వేసేసి సాగదీయకుండా ఇలా నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి షేప్ పట్టీ వరకు మార్కింగ్ చేశాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట, మనం డాట్ వేసుకుంటాం కదా అక్కడికి. ఇప్పుడు వచ్చేసి కింద మూడు మార్కింగ్ చేసాం కదా, మూడు డాట్స్. ఆ మూడు డాట్స్కి ఇలా మార్కర్తో గీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ రోలర్ ఏంటంటే మార్కింగ్ పడుతుంది, ఈ వీడియో కనిపించలేదు కాబట్టి నేను మార్కర్తో మళ్ళీ మీకు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నీట్గా కట్ చేసుకుందాం ఈ మార్కింగ్ వేసిన ప్రకారం. చూడండి, ఇలా చూపించిన విధంగా వేశారంటే మీకు ఫ్రంట్ షేప్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు హుక్స్లు పట్టీ దగ్గర ఒక పావించ ఎగస్ట్రా కట్ చేసుకోవాలి ఫ్రంట్ నెక్ వైపు. ఎందుకంటే మనం కాజా హుక్స్లు పట్టీ వేసుకుంటాం కదా, ఆ ఖర్చులోకి పోతుంది కదా, అందుకని నేను పావించ ఎగస్ట్రా వది వదిలేసి కట్ చేశాను.
ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి చంక దగ్గర. ఇప్పుడు చంక దగ్గర క్రాసు ఇలా చూపించిన విధంగా తీసుకోవాలి. ఎక్కువ కనుక క్రాస్ తీసామంటే ఈ చంక దగ్గర తిత్తుల్లాగా ఇలా లూజ్ వస్తుంది అనమాట. అప్పుడు ఫ్రంట్ బాగుండదు కదా, అందుకని క్రాస్ అనేది ఒక పావించ లోపే తీసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ చంక దగ్గర బాగుంటుంది అనమాట, లూజ్ అనేది రాకుండా. ఇప్పుడు వచ్చేసి షేపు మార్కింగ్ చేసుకుందాం. చూడండి, కింద షేప్ ఉంది కదా, ఆ షేప్ దగ్గర నుంచి హుక్స్లు పట్టి వరకు ఎంత ఉందో అంత కరెక్ట్గా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కింద పార్ట్లో ఇలాగా పట్టుకొని వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా చేసుకోవచ్చు ఫ్రంట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసి షేప్ పొడవు ఎంత ఉందో చూసుకొని షేప్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న మనం మార్కింగ్ చేసుకున్నది ఇలా షోల్డర్కి కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడే మనకి షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా రోలర్తో మార్కింగ్ చేసుకోండి. కింద పార్ట్కి కూడా మార్కింగ్ అనేది పడుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి త్రీ డాట్స్కి ఇలాగా మార్క్ చేసుకోండి. మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు సెంటర్లో డాట్ వేసుకోవాలి. దీనికి కొలత టూ పెట్టుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు. షేప్ ఫ్రంట్ ఎక్కువ ఉంటే టూ పెట్టుకోండి, లేదంటే వన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ చంక దగ్గర డాట్ అనేది కింద షేప్ ఉంది కదా, దానికి స్ట్రైట్గా ఉండాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.